మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేను అంటాను, ఆయన ఏమన్నాడంటే ఒక్కటే చెప్పాడు, నీకేం కావాలి బాబు అని అడిగితే ఆయన నాకు బంగారం కావాలి, ఐశ్వర్యం కావాలి, ఇదేం అడగల. నీ దగ్గర ఉన్నదానికంటే రెండంతలు కావాలి నాకు. స్తోత్రం. ఆ అభిషేకము నాకు కావాలి అన్నాడు. అభిషేకం అతనిలోకి వచ్చేది. ఈరోజు వాక్యం వింటున్నటువంటి వారారా, నువ్వు లేకపోవచ్చు, కానీ లోకుటుంబాల మీద తరతరములకు పని చేస్తూనే ఉంటది. హల్లెలూయా. అభిషేకం పవర్ అదండి. లాక్కోవచ్చు, డబ్బులు ఎవరైనా కొట్టేయచ్చు, కానీ నీ లోపల ఉన్న అభిషేకాన్ని ఎవరు లాక్కోలేరండి. అది వచ్చేస్తా. ఒక మాట చెప్తా చూడండి, మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి సార్ సార్ నాకు కళ్ళు తిరుగుతున్నాయి అంటే చూడండి సార్ అంటారు. బ్లడ్ టెస్ట్ చేస్తాడు. చేసి ఏమంటాడంటే మీ పూర్వీకులు కోరుకున్న షుగర్ ఉందా అని అడుగుతాడు. నా ఉందా సార్, అయితే నీకు కూడా షుగర్ వచ్చింది అంటాడు. మీ పూర్వీకులకి షుగర్ ఉందా? అవును సార్, మీకు కూడా వచ్చింది అంటాడు. అంటే మా పూర్వీకులకు షుగర్ ఉంటే వచ్చిందా? అవునండి వచ్చింది. బీపీ ఉంటే వచ్చిందా? వచ్చిందండి. హార్ట్ ప్రాబ్లం వచ్చిందా? వచ్చిందండి. మేనరికం ఉంటే వచ్చిందా? వచ్చిందండి. మరి మా పూర్వ